నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి అండి. ఈరోజు మీకు ఒక చిన్న టిప్స్ చెప్తాను. ఎండాకాలము psoriasis గురించి చెప్తానండి. ఈ psoriasisలో మనకు చెమటలు పట్టకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఈ చెమట పడితేనే మనకు ముందే psoriasis దురదలు ఎక్కువ గోక్కుంటూ ఉంటాం. అలాగా కాకుండా మనకు చెమట ఎక్కువ పడితే ఆ చెమట ఎక్కడ పడితే అక్కడ గోక్కుంటూ గోక్కుంటూ అక్కడ బాగా గీక్తూ పుండ్లలాగా ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుకు కాబట్టి వీలైనంత వరకు చెమట పోసుకోకుండా చూసుకోండి ఎండాకాలం మాత్రం. ఎస్పెషల్లీ ఎండాకాలం చెమటల్లో పట్టకుండా చూసుకోవడం ఒకటి. రెండోది హైడ్రేషన్, డిహైడ్రేషన్ కాకుండా చూసుకుంటే కూడా మన బాడీకి ఈ చెమటలు అనేది పట్టకుండా ఈ psoriasis అగ్రవేట్ కాకుండా మనకు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఈ సో ఎండాక ఎండకు వీలైనంత వరకు బయట తిరగాల్సిన అవసరం లేకుండా మీరు ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా చూసుకుని, ఆఫీస్లో ఉంటాయి కదా, మేము ఎలాగ ఇంట్లో కూర్చుంటామంటే ఆఫీస్ కూడా వెళ్ళండి, కానీ ఆ టైంలో ఉదయం సాయంత్రం మీరు ఆ టైం వెళ్ళి మీరు ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు. వెళ్ళొద్దని కాదు, కానీ నేను చెప్పేది చెమటలు పట్టకుండా వీలైనంత వరకు చూసుకోండి. అది మీకు psoriasisకి ఒక చిన్న టిప్ చెబుదామని వీడియో చేస్తున్నాను అండి.